ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు మహిళలను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వడ్డీ లేని రుణాలు ఎక్కడ అడిగితే మహిళలు అక్కడ వాళ్లకు బ్యాంకర్స్ వచ్చి లైన్ కడుతున్నారు. మనం పోయి ఎక్కడన్నా బ్యాంకులలో ఇండివిజువల్గా అడుగుతే ఇస్తలేరు. మహిళా సంఘం అంటే ఎంత లోనైనా ఇస్తా ఉన్నారు. అది మహిళలు సాధించిన నమ్మకం, విశ్వాసం, మీ వెనుక ప్రభుత్వం ఉంది అనేటువంటి ఉద్దేశంతో. మనకు 10,000 కావాలన్నా డబుల్ ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. కానీ ఈ రోజు ఒక్కొక్కరు 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు తీసుకొని చిన్న చిన్న షాపులు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇది మనం సాధించేటువంటి విజయం. వాస్తవానికి చేతిలో 4 రూపాయలు ఉంటే ఆత్మవిశ్వాసం వస్తుంది, ఆత్మ గౌరవం కూడా దొరుకుతుంది. మనకు నచ్చినట్టుగా నచ్చింది కొనుక్కోవచ్చు. పిల్లలకి పెట్టుబడి పెట్టి చదివించి ప్రయోజకులుగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి వడ్డీ లేని రుణాలు ఈరోజు పెద్ద ఎత్తున ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళలు పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు. అదే విధంగా గ్యాస్ కానీ పాడి ఊర్లలో అయితే ఐకేపీ సెంటర్ల ద్వారా ధాన్యం కొనుగోలు కూడా, ధాన్యం కొనుగోలు సెంటర్స్ కూడా వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కుట్టు మిషన్లు కూడా ఇస్తూ బట్టలు కుట్టే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లలో కూడా మనము బట్టలు ఇస్తా ఉన్నాం, పిల్లలకు యూనిఫామ్ ఇస్తా ఉన్నాం. అది కూడా మన మహిళా సంఘాల ద్వారానే కుట్టిస్తా ఉన్నాం. వాళ్ళకు 4 రూపాయలు మిగులుతాయి. ఇట్లా ఏ అవకాశం ఉన్నా మహిళలకు బాగా జరగాలనే మరి కోరుకునేటువంటి ప్రభుత్వం. కాబట్టి దాంతో పాటు మహిళా సంఘంలో ఉండే సభ్యురాలికి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ పెట్టినాం మనం. ఇన్సూరెన్స్ అనేది ఏదన్నా యాక్సిడెంట్ అవుతుంది, ఓ కరెంట్ షాక్ కొడుతుంది, లేకుంటే ఊర్లలో చెరువుల కాడి వెనకడ కాళ్ళపడి చనిపోవచ్చు, పాము గుట్టొచ్చు, తేలు గుట్టొచ్చు. ఇట్లా ఎవరైనా చనిపోతే ఆమె మన మహిళా సంఘం సభ్యురాలు కుటుంబం అనాథ కుటుంబం కాకూడదని ఆమెకు 10 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి లెక్క తీస్తే మరి 410 మంది చనిపోతే 41 కోట్ల రూపాయలు మహిళల అకౌంట్లో, చనిపోయిన అక్క వాళ్ళ కుటుంబం అకౌంట్లలో చెక్కులు ఇచ్చి ఒక్కొక్క మహిళకు 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అట్లనే లోన్ తీసుకుంటారు. లోన్ తీసుకొని కూడా ఎవరైనా సాధారణంగా చనిపోతారు, యాక్సిడెంటల్ చనిపోతేనేమో 10 లక్షలు ఇన్సూరెన్స్. సాధారణంగా చనిపోయినప్పుడు మరి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్, ఈ వీళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళకు కూడా ఉంటుంది. సాధారణంగా జ్వరం వచ్చో ఇంకేదో. లోన్ బీమా పథకం పెట్టిండు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు. లోన్ బీమా అంటే మీరు తీసుకున్న 5 లక్షల, 4 లక్షల, 10 లక్షలు, దాంట్లో ఒక 2 లక్షల వరకు మాఫీ. ఎందుకంటే ఆమె చనిపోయి ఉంటుంది, ఆమెను పోయి బ్యాంకులోళ్ళు, మహిళా సంఘాల పోయి వాళ్ళ ఇంట్లో ఒత్తిడి చేస్తే అప్పటికే ఆ అక్క మన సంఘం సభ్యురాలు చనిపోయి ఉంటే ఆ బాధలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి అని ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదు. మహిళా సంఘాలకు మరి ఉండి చనిపోయినటువంటి మహిళలకు లోన్ బీమా కూడా 2 లక్షల వరకు పెట్టడం జరిగింది. అట్లా ఈరోజు మహిళా సంఘాలకు యూనిఫామ్ ఉండాలి, ఎక్కడికన్నా పోయినా కూడా ఓహో వీళ్ళు మహిళా సంఘం అనేటువంటి గౌరవం ఉండాలని చేనేత అన్నలకు ఇచ్చి చీరలు నేయించడం జరుగుతుంది. వాస్తవానికి ఇప్పటికే రావాలి, కానీ మనం ఎక్కడో బయట కొనుక్కొస్తే వచ్చేది. కానీ చేనేత కార్మికులకు సిరిసిల్ల, జగిత్యాల, మరి అక్కడ చొప్పదండి ఆ ఏరియాలు ఇవ్వడంతో కొద్దిగా డిలే అయింది. అంగన్వాడీ టీచర్ అమ్మలది వచ్చినాయి చీరలు, మహిళా సంఘాల వాళ్ళవి కూడా వచ్చేటివి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మహిళల అభివృద్ధి కోసం ఇక్కడ పోషణ మాసం అని పెట్టిన అంగన్వాడీ సెంటర్. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వస్తారు, వాళ్లకు మంచి పౌష్టికారం ఏం తీసుకోవాలి, ఏం ఉండాలి, ఆ తల్లి మంచి తిండి తింటేనే పుట్టబోయే బిడ్డ కూడా పౌష్టికారంతో బలవర్ధకంగా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా అవగాహన, పిల్లలకు కూడా చాలా మంది తిండి తినక మరీ బక్క చిక్కిపోతున్నారు, బలం ఉండదు. కాబట్టి ఈ పోషణ మాసం కార్యక్రమంలో మా అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా అద్భుతంగా పనిచేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. మన గవర్నమెంట్ వచ్చినాకనే 2 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, గతంలో ఎప్పుడు కూడా హాలిడేస్ లేకుండా ఉండే అంగన్వాడీ టీచర్ అమ్మలకు పాపం సమ్మర్లో దాదాపుగా నెల రోజులు హాలిడేస్ ఇచ్చినాం. ఇప్పుడు యూనిఫామ్స్ ఇచ్చినాం. సేమ్ ప్రీ ప్రైమరీ స్కూల్ కంటే అద్భుతంగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా ఉన్నాం. ఎక్కడో ప్రైవేట్గా పంపించే కంటే లక్ష లక్షలు పెట్టి అంగన్వాడీ సెంటర్లో పంపించండి. అద్భుతంగా మా టీచర్ అమ్మలు కూడా పిల్లలకు ఇంగ్లీష్ నేర్పించడం కోసం ఇంగ్లీష్ కూడా టీచర్ అమ్మలకు ట్రైనింగ్ చేసినాం. గర్భిణీ స్త్రీలు పాపం వాళ్ళు 7 నెలలు 8 నెలలు.